హలో వ్యూవర్స్, మేమందరం సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై ఐదు ఇంటర్మీడియట్ బైపీసీ గ్రూపుకు సంబంధించినటువంటి పూర్వ విద్యార్థులము. మేము పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో విడిపోయి ఇప్పటికీ యాభై సంవత్సరములు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవ సమ్మేళనాన్ని అత్యంత ఘనంగా మా జూనియర్ కళాశాల ఆవరణలో జరుపుకుంటూ ఉన్నాం. ఇది మా అందరికీ ఎంతో సంతోషదాయకమైన విషయంగాను ఒక మధుర క్షణాలుగాను ఉండిపోయేటట్లుగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మిగతా మా ఫ్రెండ్స్ ఈ యొక్క కార్యక్రమం గురించి కొన్ని వివరాలు మాట్లాడతారు.
వివిధ చోట్ల ఉన్న వాళ్ళందరం కూడా
డాక్టర్ మధుసూదన్ గారు చెప్పినట్టుగా మేము సెవెంటీ త్రీ నుంచి సెవెంటీ ఫైవ్ అందరం కలిసి ఇక్కడ చదువుకున్నాము. తద తదనంతరం అందరం డిఫరెంట్ ప్రొఫెషన్స్లలో వివిధ వృత్తులలో జాయిన్ అయ్యి ఇవాళకి మటుకు మేము కాంటాక్ట్లో ఉండి ఈరోజు ఈ విధంగా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా మిత్రులు మురళి గారు సాక్షి టీవీ ఎడిటర్గా ఉన్నారు. అండ్ కొంతమంది డాక్టర్స్, కొంతమంది ఇంజనీర్స్, కొంతమంది టీచర్ వృత్తులలో వివిధ వివిధ వృత్తులలో వివిధ ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండి రిటైర్ అయ్యారు. నేను అడ్వకేట్గా ఇప్పటికి నేను హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. మా మిత్రులందరికీ చాలా సంతోషమైంది ఇక్కడికి రావడం వల్ల. We are very happy to meet here in యాభై ఏళ్ళ సంవత్సరాల అంటే ఒక అర్ధ శతాబ్దం కాబట్టి we are very happy to meet here. ఇదే ప్రాంగణంలో మేము అందరం చదువుకొని ఆ గత స్మృతులన్నీ ఒకసారి మళ్ళీ నెమరు వేసుకోవడం జరిగింది. It is very fortunate that we all met here. Thank you.
ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు పూర్వ విద్యార్థుల సమ్మేళనం. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు బ్యాచ్ వారందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్లా అందరం కూడా ప్రతి సంవత్సరం ఒకసారి మనం కలిసి ఒక మనం పండగలాగా చేసుకోవాలని చెప్పి అభిప్రాయపడుతూ, మనం కూడా వేరే వాళ్ళకు ఆదర్శంగా కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా మురళి గారికి ధన్యవాదములు.
ట్వంటీ ఫైవ్ బైపీసీ సెక్షన్లో మేము దాదాపుగా వంద మంది ఉండేవాళ్ళం. Ninety five to one approximately hundred. అందులో ఇవాళ దాదాపు ఒక ఇరవై ఐదు మంది కలిసినట్టున్నాం. కొంతమంది
Passed away, passed away.
Passed away. ఇంకొంతమంది రాలేకపోయినారు, వేరు వేరు చోట్ల ఉన్నారు, కొంతమంది అనారోగ్య కారణాల వల్ల రాకపోయారు. ఏదేమైనా యాభై ఏళ్ల కిందటి జ్ఞాపకాలను ఒకసారి నెమరు వేసుకోవడం అనేది ఒక ఈ వయసులో మాకు అరవై ఆరు అరవై ఏడేళ్ల వయసులో ఒక పునరుత్తేజాన్ని ఇచ్చేటటువంటి ఒక సంఘటన. ఒక మధురమైన జ్ఞాపకాలను, చిన్ననాటి జ్ఞాపకాలను, సూర్యాపేట జ్ఞాపకాలను, ఈ జూనియర్ కాలేజీలో మేము ఆడుకున్న, పాడుకున్న, నాటకాలు వేసిన, చదువుకున్న ఆ జ్ఞాపకాలన్నింటినీ ఒకసారి నెమరు వేసుకోవడం ఒక మాలో ఒక కొత్త ఉత్తేజాన్ని నింపుద్ది. మా మిత్రులందరినీ కలుసుకోవడం కూడా ముదావహంగా ఉంది. ఈ రకంగా కలుసుకోవడం అనేది ఈ మధ్య పెరిగింది, ఇంకా పెరగాలి. ప్రతి బ్యాచ్ వాళ్ళు సిల్వర్ జూబ్లీ కానివ్వండి, గోల్డెన్ జూబ్లీ కానివ్వండి, డికేడ్ కానివ్వండి, ఇటువంటి ఫంక్షన్లు చేసుకోవడం వల్ల ఆ కాంటా కాంటాక్ట్స్ అనేవి చిరస్థాయిగా ఉండిపోతాయి. కనుక అందరినీ ఆ రకంగా కలుసుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
Zindabad Zindabad.
Nineteen seventy five intermediate batch Zindabad Zindabad.
Seventy three to seventy five
Long live, long live.
seventy three to seventy five batch.